వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రీతి ఉష ప్లాన్ చేస్తారనమాట, విద్యా టీచర్ని పడేద్దాము అన్నట్టుగా. ఇక ఆవిడ మెట్ల నుంచి దిగి కిందకు వస్తుంటే తట్టుకుని పడేలాగా ఒక తీగని కడతారనమాట ఇద్దరు కలిసి. ఇక ఇద్దరు కలిసి కట్టిన తర్వాత ఇక హైఫై కొట్టుకొని ఆవిడ్ని పిలుద్దామా అని చెప్పి ఇద్దరు ప్రీతి ఉష అనుకుంటారు. ఇక ఇద్దరు కలిసి విద్యా టీచర్ విద్యా టీచర్ అని చెప్పి హాల్లో నుంచి అరుస్తూ ఉంటే ఇక పైనుంచి రేవతి ఎందుకు ఆవిడనేం పిలుస్తున్నారు, ఎందుకు ఏం పని అని చెప్పి అనగానే అది నీకెందుకు అని చెప్పి ప్రీతి ఉష వెనక్కి తిరిగి చూడగానే అక్కడే విద్యా టీచర్ ఉంటుంది. ఇక విద్యా టీచర్ని చూడగానే ప్రీతి ఉష షాక్ అయిపోతారు. ఎందుకు పిలిచారు అంటే ఏమీ లేదు అన్నట్టుగా చెప్తారు. ఇక సరే అని చెప్పి మెట్లెక్కి పైకి వెళ్దామని చెప్పి విద్యా టీచర్ అదే సుమతి పైకి వెళ్తూ ఉంటే అదే టైంకి మెట్ల నుంచి పైనుంచి దిగి వస్తూ ఉంటాడనమాట జన. ఇక ఆల్రెడీ అక్కడ తీగ కట్టే ఉంటుంది కదా, ఇక జన చూసుకోకుండా తీగ తట్టుకొని పడబోతూ ఉంటాడు. ఇక కరెక్ట్గా ఎదురుగా ఉన్న సుమతి మీద పడతాడు. ఇక ఇద్దరు కలిసి అలా సుమతి మీద జన పడిపోతాడు. అక్కడే ఉన్న ప్రీతి ఉష షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడే అటువైపు మహాలక్ష్మి వస్తుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళిద్దరిని అలా ఆ సీన్లో చూసి షాక్ అయ్యి చూస్తూ ఉండిపోతుంది.